Hello my dear all in one creations family subscribers, viewers అందరికీ welcome. Very all long time. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజుటి వీడియోలో ఒక టూ యాప్స్ యొక్క అడ్వాన్స్డ్ ఫీచర్స్ మనం తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. For the first time two two apps గురించి షార్ట్ షార్ట్గా నేను వివరిస్తాను. సో ఈ టూ యాప్స్ ఏంటి, ఈ ఫీచర్స్ ఏంటి, ఎందుకు ఉపయోగపడతాయి అనేది నేను పూర్తిగా ఆ, వివరించబోతున్నాను. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ పైన యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకోవడం ద్వారా చేసే ప్రతి వీడియోని నోటిఫికేషన్ రూపంలో పొందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా let's move into the topic.
Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది.
So friends, please subscribe to All in One Creations family. Please support for All in One Creations family. Okay friends, ఈ ఫీచర్స్ ఏంటి, ఏ అప్లికేషన్స్ గురించి మేము ముందుకు వచ్చాను అంటే, నెంబర్ వన్ ఎక్స్ అనగా Twitter and number two WhatsApp. So ఈ టూ యాప్స్ యొక్క ఫీచర్స్ నేను షార్ట్ షార్ట్గా చెప్తాను. సో ముందుగా ఎక్స్లో కనుక మనం చూసినట్టయితే, ఎక్స్లో మనకి ఎవరైనా మనల్ని బ్లాక్ చేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక వ్యక్తిని ఫాలో అవుతున్నాను, ఆ వ్యక్తికి విరక్తి పుట్టి నన్ను బ్లాక్ చేశాడు ఫర్ ఎగ్జాంపుల్. అయితే సాధారణంగా మనం బ్లాక్ చేస్తే ఏమవుతుంది? వాళ్ళ ఫాలో వాళ్ళ ఫాలోవర్స్ లిస్ట్ చూడలేము, ఆ తర్వాత పోస్టులు చూడలేము, ఏమి చేయలేము కదా. సో ఇకపై ట్విట్టర్లో, ఎక్స్లో కొన్ని సాధారణ మార్పులు అయితే చేయబోతున్నారు. ఎలాన్ మస్క్ కూడా దీనిపై వివరాలు ఇవ్వడం కూడా జరిగింది. ఏంటంటే అతి త్వరలో ఇది డెవలప్మెంట్ స్టేజ్లోనే ఉంది, అతి త్వరలో అందరికీ ఈ ఫీచర్ అందుబాటులోకి వస్తుందని కూడా ఎలాన్ మస్క్ స్పష్టం చేశారు. ఏంటంటే బ్లాకింగ్ యూజర్ అనే ఫీచర్ని తొలగించి అన్ని ఫీచర్స్ అవైలబుల్లో ఇచ్చేసిన తర్వాత కామెంట్స్ పెట్టడానికి మాత్రం వీలుండదు. ఎవరైనా మనల్ని బ్లాక్ చేస్తే పోస్టులు చూడొచ్చు, వేరే వాళ్ళు ఎంతమందిని ఎవరెవరిని ఫాలో అవుతున్నారని కూడా చూడొచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ ఒక కామెంట్స్ మాత్రమే మనం పెట్టలేము. లైక్ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. సో ఈ ఫీచర్ అయితే రాబోతుంది. అండ్ నెక్స్ట్ విషయానికి వస్తే మనం వాట్సాప్ వాట్సాప్లో మనకి టీమ్ చాట్ అనే ఒక కొత్త ఫీచర్ మనకు దర్శనం ఇవ్వబోతుంది. ఈ టీమ్ చాట్ అనేది ఎందుకు అంటే మనకు నచ్చినట్టుగా పేజ్ని మనకు నచ్చిన కలర్లో మార్చుకోవచ్చు అని తెలుస్తున్న సమాచారం. అండ్ ఇంకొక ఫీచర్ ఏంటంటే వాట్సాప్లో ఇప్పుడు ఇన్స్టాలో మనకి ఎవరైనా స్టోరీ పెడితే ఇట్లా నోటిఫికేషన్లో వస్తుంది కదా, అయితే ఫోన్ నెంబర్తో కాకుండా యూజర్ ఐడితో వస్తుందని మనకి తెలుస్తున్న సమాచారం వాట్సాప్ బాబిటా ఇన్ఫోలో తెలపడం అయితే జరిగింది. వినియోగదారుల భంగపాటికి భంగం కలిగించకుండా ఉండాలని భావిస్తోంది వాట్సాప్. అట్లాంటి వాటికి అన్నిటికీ చెక్ పెట్టాలని ఆలోచిస్తుంది వాట్సాప్. ఇది స్క్రీన్ షాట్ కూడా పంచుకోవడం అయితే జరిగింది. అతి త్వరలో బెటాలో వచ్చిన తర్వాత స్టేబుల్ వర్షన్లోకి కూడా రాబోతున్నట్టు తెలుస్తున్న సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇవి the latest advanced features in WhatsApp and X. So friends, దీంట్లో మీరు ఏ ఫీచర్ గురించి ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends.